ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజైః బిర్వాజరీపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం బుధవారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 18/6/2025 బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:31 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:36 మొదలవుతుంది. ఈరోజు తిథి జ్యేష్ఠమాస బహుళపక్ష సప్తమి ఉదయం 10:39 వరకు, తదుపరి అష్టమి తిథి. ఈరోజు నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 9:59 వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు యోగం ఆయుష్మాన్ యోగం రాత్రి 2:07 వరకు, తదుపరి సౌభాగ్య యోగం. ఈరోజు కరణం భవకరణం పగల 12:18 వరకు, తదుపరి కౌలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం 10:06 నుండి 10:30 వరకు. ఈరోజు రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. ఈరోజు వర్జము శేషవర్జము ఉదయం 6:37 వరకు, పునః వర్జము లేదు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2:41 నుండి 4:13 వరకు. తదుపరి రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవి బుధ గురుగ్రహాలు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో చంద్ర రాహువులు, మీనరాశిలో శని. ఇక్కడ చంద్ర రాహువుల యొక్క యతి ఈ రోజుతో పూర్తవుతుంది. తదుపరి నేటి విశేషంలో మనం తెలుసుకోబోయే అంశాలన్నీ కూడా దయచేసి ప్రేక్షకులందరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి, చాలా విశేషంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షో పాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్త న జాయతే. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం విఘ్నేశ్వరాయ నమో నమః. శ్రేయస్సు శుభమస్తు అవిఘ్నమస్తు. ఈ యొక్క పదాలు మనం పెళ్లి శుభలేఖల్లోని ఆహ్వాన పత్రికల్లోని మనం రాస్తూ ఉంటాం. ఈ యొక్క ఆహ్వాన పత్రికను రాసినప్పుడు శ్రేయస్సు శుభమస్తు అవిఘ్నమస్తు అని ఎందుకు రాస్తామంటే, కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుండి చిట్ట చివరి దాకా ఆ కార్యక్రమం అనంతరం కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా శుభపరంపర అవాప్తయ్యి యజమాని ఎప్పుడూ కూడా 10 కాలాల పాటు శుభప్రదమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొనాలి అనేటువంటి ఆ విధానంలో ఆ యొక్క జయోస్తు విజయోస్తు అనేటువంటి శుభశబ్దాల్లో మనిషి యొక్క నడవడిక శుభ సందర్భాల్లో మొదలవుతుంది. అలాగే ఇక్కడ గ్రహస్థితి అంతా కూడా కొన్ని రాసులకి విజయభేరి మోగించబోతోంది. చాలా విశేషించి ఈ యొక్క చంద్రరాహువుల యొక్క యతి పూర్వాభాద్ర నక్షత్ర సంహిత కాలంలో బుధవారం సప్తమితో ఉన్నటువంటి ఈ రోజుని గణపతి ఆరాధన చెయ్యండి. గణపతి ఆరాధన ఎందుకు చెయ్యాలి అంటే విద్యారంభే అంటే మనం ఏదైనా కొత్తగా విద్యని ఆరంభించినప్పుడు, వివాహేచ మనం ఏదైనా సరే శుభ కార్యక్రమం చక్కనైనటువంటి జీవితం వివాహ జీవితానికి ముందుకు వెళ్ళాలన్నా, అలాగే ప్రవేశే నిర్గమే తథా ఏదైనా గృహప్రవేశం చేసుకునేటప్పుడు కొత్తగా పని ఆరంభించేటప్పుడు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయమని మనకి పురాణ వాంగ్మయం వేద వాంగ్మయం చెప్పబడింది. అసలు ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయడం వల్ల ప్రతి పనిలోని కూడా విఘ్నములనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు విఘ్నం అంటే ఏమిటి అంటే మీకు బాగా అర్థమైన విషయం ఏంటంటే, విఘ్నము అంటే చేతికొచ్చేటువంటి ఆ పదార్థం నోటికి అందకపోవడమే విఘ్నం.
అంతవరకు చిట్ట చివరి దాకా ఇంకొక 2 క్షణాల్లో లిప్త కాలంలో పూర్తవుతుందన్న పని కూడా ఆగిపోవడం, అదే విఘ్నం. అటువంటి విఘ్నాల్ని తృణప్రాయంగా తన తొండంతో తోసిపుచ్చి తన యొక్క గంభీరమైనటువంటి ఆశీర్వచనంతో ముందుకు తీసుకువెళ్ళే ఏకైక దేవుడు గణపతి మాత్రమే. అందుకే చిన్నప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క విద్యా గణపతి అనుగ్రహం, విమల రూపమైనటువంటి విద్యా గణపతిని ఆరాధన చేసేవారు చిన్నపిల్లలు. ఎందుకంటే విద్యలో చాలా ప్రతిబంధకాలు ఉంటాయి. ఆ విద్య ప్రతిబంధక దోషాలన్నీ నివారణ అవ్వడం కోసం గణపతి ఆరాధన చేసేవారు. విఘ్నేశ్వరుడి ఆరాధన చేయండి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి జాతకులందరికీ కూడా చాలా శుభప్రదమైనటువంటి శుక్రబలంతో ఈరోజు ఏ పనైనా సరే ఏకాదశ స్థాన చంద్రబలంతో ప్రతి పనిలోని కూడా విఘ్నాన్ని అధిగమిస్తూ ముందుకు దూసుకుపోతారు. కాకపోతే ఇక్కడ ఒక విషయాన్ని ఈ యొక్క మేషరాశి వారు గ్రహించవలసినటువంటి ఒకే ఒక సందర్భం ఏమిటయ్యా అంటే ఏలినాటి శని ప్రభావం. ఈ ఏలినాటి శని ప్రభావం చాలా చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యాన్ని కలిగించే దిశగా మేషరాశి వారికి వెళ్ళబోతోంది. అందువల్ల జాగ్రత్తగా ముఖ్యంగా మేషరాశి ఉన్నటువంటి ఆ యొక్క ప్రతి వ్యక్తి కూడా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధనతో ఈరోజు మొదలుపెట్టి ప్రతి నిత్యము కూడా దేవతార్చన విధి విధానాన్ని తప్పనిసరిగా చేస్తూ భగవంతుడి యొక్క నామస్మరణ నిరంతరము పాటుపడుతూ ఉండడం వల్ల కొద్దిగా ఏలినాటి శని ప్రభావంలో వచ్చేటువంటి ప్రభావ తీవ్రత నష్టము తగ్గుముఖం పడుతుంది. అందువల్ల మేషరాశి వారందరూ కూడా భక్తి మార్గాన్ని ఎంచుకోండి, అంతా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా ప్రతి పనిలోనే కూడా విఘ్నాలు అధికంగా ఉండే బుధవారం. అందువల్ల అర్ధాష్టమ కుజకేతువులు వృషభ రాశి వారిని ఒత్తిడి కలగజేస్తూ ఉంటాయి. అందువల్ల కొద్దిగా ఈరోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసి ఆ యొక్క స్వామికి బెల్లాన్ని నివేదన చేయండి.
గరికతో పూజ చేయండి. వ్యాపార లాభం అద్భుతంగా ఉంటుంది, వ్యవహార లాభం అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ అద్భుతాన్ని చూడాలి అంటే విఘ్నాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా శుభప్రదంగా చక్కగా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3 4 పాదాలు, ఆరుద్ర 1 2 3 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభప్రదమైనటువంటి పరిస్థితులు, కొన్ని కొన్ని సందర్భాల్లో శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఈ రోజు నుండి మొదలవుతాయి. శుభప్రదమైనటువంటి పరిస్థితులు కేతువు వల్ల వస్తాయి. ఎందుకంటే తృతీయ విక్రమ స్థానంలో ఉన్న కేతువు వల్ల చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ యొక్క శుభాశుభంలో కొన్ని కొన్ని అడ్డంకులు ఎలా ఉంటాయంటే, మీ మాట చెల్లుబడయ్యి మీకు ముందుకు నడిచేటువంటి సందర్భంలో ఏదో ఒక అడ్డంకి రావడం. అందువల్ల విఘ్నేశ్వరుడికి అష్టోత్తర శతనామావళి పూజ చేసి ఆ యొక్క జన్మ రవిదోష నివారణార్థం ఆ యొక్క విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థన చేస్తుండడం, సూర్య నమస్కారాలు చేస్తుండడం, అలాగే స్వామికి ప్రీతికరమైన ఉండ్రాళ్ళని నివేదన చేయడం చేయండి. స్వామివారి అనుగ్రహంతో మిథున రాశి వారు దూసుకుపోతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి పనులన్నీ కూడా నత్తనడక మీద ముందుకు వెళ్తాయి. ఎందుకు నత్తనడక మీద వెళ్తాయి? అష్టమ చంద్రదోషం, అలాగే అష్టమ రాహు దోషం. ఈ అష్టమ చంద్ర అష్టమ రాహు ఈ రెండు గ్రహాల వల్ల చిట్ట చివరి దాకా వచ్చేటువంటి పెళ్లి సంబంధం కూడా ఆగిపోతుంది. చిట్ట చివరి దాకా వచ్చే గృహ నిర్మాణాది అధికారంలో కూడా చిన్న అడ్డంకులు వస్తాయి. ఈ చిట్ట చివరి దాకా ఉన్నది ఆగిపోవడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. మరి కర్కాటక రాశి వారు దీనికి ఏ విధంగా పూజ చేయాలి అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆ యొక్క అష్టోత్తర శతనామావళితో గరికతో అర్చన చేయాలి. దానివల్ల ఖర్చులు తగ్గుతాయి. ఎందుకంటే ఒకవైపు ఖర్చు ఉంటుంది, ఒకవైపు ఏమో విపరీతమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ రెండు కూడా తగ్గుముఖం పట్టడం కోసం విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసి విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయ, బెల్లము నైవేద్యం పెట్టి చక్కగా వినాయకుడి యొక్క నామస్మరణ అధికంగా చదువుకోండి. ఈరోజు అన్నీ కూడా శుభప్రదంగా ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ప్రతి వ్యవహారం కూడా ఈరోజు శుభప్రదంగా పూర్తయిపోతుంది. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి 3 గ్రహాల వల్ల ఈ యొక్క సింహరాశి వారికి చాలా అద్భుతమైన శుభప్రదం. సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో ఈరోజు ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న ప్రతి వ్యవహారం కూడా మీకు ఒక క్లియరెన్స్ అనేది రావడం, వ్యాపారంలో అద్భుతమైనటువంటి శుభప్రదమైన కాలం. అలాగే మీరు ఏదైతే తలుస్తున్నారో మీ కుటుంబ స్థానంలో ఉన్నటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు నచ్చిన విధంగా మీ కుటుంబ సభ్యులు ప్రవర్తించడం ఇత్యాదివన్నీ కూడా సింహరాశి వారికి ఉన్నాయి. చక్కనైనటువంటి సింహరాశి జాతకులు అందరికీ కూడా శుభప్రదంగా ఉన్నటువంటి ఈ తరుణంలో తెల్ల నువ్వుల పప్పు బెల్లం కలిపినటువంటి ఆ యొక్క నువ్వులుండల్ని గణపతికి ఆరాధన చేసిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ యొక్క తెల్ల నువ్వుల ఉండలు ఏదైతే నైవేద్యం పెట్టారో ఆ పదార్థాన్ని తీసుకెళ్ళి ఆవుకి తినిపించి గోవు ప్రదక్షిణం చేయండి. దానివల్ల అష్టమ స్థానంలో ఉన్న శని ప్రభావ తీవ్రత తగ్గుముఖం బట్టి విఘ్నేశ్వరుడి యొక్క పూజా ఫలితం మీకు ఇంకా అనన్య సామాన్య ఫలితాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఖర్చుల మీద ఖర్చులు అధికంగా ఉండేటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. ఒకవైపు ఖర్చులు అధికంగా ఉంటాయి, ఒకవైపు ధనము అలాగే వస్తుంది. కానీ ధనము నిలబట్టలేదనేటువంటి బాధ కూడా కన్యారాశి వారికి అధికంగా ఉంటుంది. అందువల్ల విఘ్నేశ్వరుడి యొక్క అష్టోత్తర శతనామావళితో చక్కగా పారాయణ చేసుకుని గరికతో పూజ చేసుకుని ఆ యొక్క దూర్వయుగ్మ పూజ అనంతరం బెల్లాన్ని నివేదన చేసి ఆ యొక్క విఘ్నేశ్వరుడి పాదపద్మాలకు నమస్కారం చేయడం వల్ల ఖర్చులు అదుపులోకి వస్తాయి. అనవసరమైన వాగ్వివాదాల జోలికి మాత్రం కన్యారాశి వారు వెళ్ళొద్దు. ఎందుకంటే ఈరోజు ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే విధంగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కగా గణపతి ఆరాధన చేయండి, గణపతి మంత్ర మూలమంత్రాన్ని అనుష్ఠానం చేయండి, అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న ఈ యొక్క తులారాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి శుక్రబలంతో, అలాగే రాశ్యాధిపతి సప్తమ స్థానంలో ఉండి మీ రాశిని చూస్తున్నటువంటి శుభతరుణంలో ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కుజుకేతువుల యతి వల్ల, ఇక్కడ చంద్రబలం కూడా తోడవడం వల్ల ఆ యొక్క తులారాశి వారికి ప్రతి పనిలోని విజయ సాధన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువుకి చాలా శుభప్రదమైనటువంటి శుభకాలం అని చెప్పాలి. అందువల్ల ప్రతి పనిలోనే కూడా తులారాశి వారు విద్యార్థిని విద్యార్థులే కాదు, పెద్దవాళ్లే కాదు, అందరూ కూడా గణపతి ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం చక్కగా కలిసి వస్తుంది. ఈరోజు గణపతికి ఉండ్రాళ్ల నివేదన చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అనారోగ్య సమస్య తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా ఇక్కడ అర్ధాష్టమ చంద్రరాహువు దోషం ఉంది. ఇక్కడ అర్ధాష్టమ స్థానంలో చంద్రరాహువుల యతి కలిసి రావట్లేదు. అష్టమ స్థానంలో 3 గ్రహాలు రవి, బుధుడు, గురుడు, ఈ 3 గ్రహాల యొక్క యుతి కూడా కలిసి రావట్లేదు వృశ్చిక రాశి వారికి. అందువల్ల ప్రతి పనిలోని కూడా వృశ్చిక రాశి వారు ఆలోచించి తీసుకునేటువంటి నిర్ణయం అపార్థాలకు తావివ్వకుండా ఉంటుంది. లేకపోతే మీరు రామ అన్నా కూడా అవతల వాళ్ళకి వినపడే విధానం అష్టమ రవిలో చాలా దోషభూయిష్టంగా ఉంటుంది. అందువల్ల తీవ్రమైనటువంటి అనవసరమైన సంఘటనలు ఎదురు కాకుండా వృశ్చిక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే అష్టమంలో రవి మంచివాడు కాదు మీ వృశ్చిక రాశి వారికి. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చక్కనైనటువంటి ఆ యొక్క గణపతి ఆరాధన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులందరికీ కూడా ఒక వ్యక్తి ఎదిగేటప్పుడు అతను ఎదిగినటువంటి విధానం అదొక పోరాటం. ఆ పోరాటాన్ని ఆదర్శవంతంగా 10 మందికి కూడా అబ్బురపరిచే విధంగా ఉండే జీవితానికి ధనస్సు రాశి వారు తార్కాణంగా నిలవబోతున్నారు. అంటే ధనస్సు రాశి వారి యొక్క ధర్మ నిరతి, ధనస్సు రాశి వారి యొక్క పటుత్వము, ధనస్సు రాశి వారి యొక్క జీవన సాఫల్యత విధానం 10 మంది కూడా మెచ్చుకునేలాగా ఉండేటువంటి రోజు ఈ యొక్క జ్యేష్ఠ బహుళ సప్తమి పూర్వాభాద్ర నక్షత్ర సంహిత కాలంలో ఉన్నటువంటి ఈ బుధవారం.
ధనుస్సు రాశి వారికి అన్నింటా శుభమే జరుగుతుంది. పేరు ప్రఖ్యాతులు వస్తాయి, మంచి ఆలోచన ఉంటుంది, ధనప్రాప్తి యోగం కూడా అద్భుతంగా ఉంటుంది. అన్నింటా కూడా శుభ పరిణామాలు పొందడం కోసం ధనుస్సు రాశి వారు గణపతి ఆరాధన చేయడం వల్ల ఖచ్చితమైన శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా ధనుస్సు రాశిలో పుట్టినటువంటి వాళ్ళ యొక్క భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా అబ్బురపరిచే విధంగా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి అష్టమ స్థానంలో ఉన్నటువంటి కుజకేతువుల యతి చాలా తీవ్రమైన నిరాశను కలగజేస్తుంది. అలాగే ఇక్కడ మకర రాశి వారికి అష్టమాధిపతి ఆరో ఇంట్లో ఉన్నారు. విజయ సూచనగా అధికంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ శత్రువర్గం యొక్క దృష్టి కూడా మీ మీద ఉన్నప్పటికీ విజయం మాత్రం ఆ యొక్క మీ యొక్క శక్తిని అనుసరించి మీ యొక్క శక్తికి మించి మీరు విజయ సాధనలో ఉంటారు. అందువల్ల తీవ్రమైనటువంటి శత్రుఘోష తగ్గడం కోసం, జనదృష్టి దోషం పోవడం కోసం ఈ యొక్క మకర రాశి వారు మీరు చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం గణపతి ఆరాధన చేయండి. గణపతి ఆరాధన చేయడం వల్ల సర్వము కూడా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి రాశి చక్రంలో ఉన్నటువంటి చంద్రరాహులు, సప్తమ స్థానంలో ఉన్న కుజకేతువుల యొక్క దృష్టి భావన ఈ రోజుతో ఆ యొక్క చంద్రుడు రేపు ఉత్తరాభాద్ర నక్షత్రయుక్తంగా వెళ్ళిపోతున్న సందర్భంలో మీకు చాలా చాలా పటుత్వకరమైనటువంటి ఆలోచనలతో పాటు ముఖ్యంగా ఆరోగ్యం మీద దృష్టి అధికంగా పెట్టాలి అనేటువంటి సందర్భం ఎక్కువగా ఉంటుంది. కుంభరాశి వారు ఇదివరకు ఏ పని చేసినా 10 మంది సహకారం ఉండేది. ఇప్పుడు రాశిచక్రంలో రాహు వల్ల ఆ 10 మంది సహకారం చేసేవాళ్ళు కూడా విరోధంగా ఉండేటువంటి రోజులు. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రతిదీ కూడా పరిశీలన అధికంగా ఉండాలి. ఇక్కడ గురుబలం కూడా ఉన్నది. కాకపోతే రాహు మీద గురుబలం ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బందికరమైన సందర్భం అధికంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం కూడా ఉన్నది. కావున కుంభరాశి వారు చక్కనైన గణపతి ఆరాధన పటుత్వంగా చేయండి, దానివల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులందరికీ కూడా మరి రాశిచక్రంలో ఉన్నటువంటి శని యొక్క పరిస్థితి, చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి గురుడి యొక్క పరిస్థితి, అర్ధాష్టమ రవి యొక్క పరిస్థితి మీరు చేస్తున్నటువంటి ఉద్యోగంలో మిమ్మల్ని 4 మెట్లు కిందకి దింపే విధంగా ఉంది ఈరోజు. ద్వాదశ స్థాన చంద్రుడి వల్ల అనవసరమైన అపనిందలు కూడా కాస్తారు, ఖర్చులు పెరుగుతాయి. మీరు సమయపాలనగా మీరు ఉద్యోగానికి వెళ్దామన్నా ఏదో అడ్డంకి రావడంతో మీరు ఇబ్బంది పడేటువంటి సందర్భం కూడా అధికంగా ఉంటుంది. అందువల్ల మీనరాశి వారు గణపతి ఆరాధన విశిష్టంగా చేయడం, ఆ యొక్క గణపతి ఆరాధనతో స్వామివారిని తలుచుకుంటే విఘ్నాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమ ప్రథమపతే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. మనకు వచ్చినటువంటి చాలా ధర్మ సందేహాల్లో అసలు ఈ యొక్క గణపతి ఆరాధన ఎంతవరకు మన జీవితానికి ఉపయోగపడుతుంది, ఇది చాలామంది మనస్సులో ఉంటుంది. గణపతి ఆరాధన చేయండి, గణపతి ఆరాధన చేయండి, ప్రప్రథమంగా ఆ స్వామిని ఆరాధన చేయండి, పురాణాలు ఈ విధంగా చెప్తున్నాయి, ఈ యొక్క వేదాలు ఈ విధంగా చెప్తున్నాయని చాలామంది మనసులో ఉంది. అసలు గణపతి ఆరాధన ఎందుకు మొట్టమొదట చేయాలి అంటే ఆది పూజ్యో గణాధిప అంటే మనకున్నటువంటి గణాలన్నిటికీ కూడా వసు, రుద్ర, ఆదిత్య మొత్తం అన్ని గణాలకి కూడా ఆధిపత్యం వహించేటువంటి దేవుడు గణపతి. అందులోని కలియుగానికి చాలా విశిష్టంగా ధర్మానుసారణే అంటే మన యొక్క యుగధర్మాన్ని అనుసరించి ప్రప్రథమంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తారో అందులో పసుపు ముద్దని చక్కగా గౌరవర్ణంతో ఉన్నటువంటి పసుపు ముద్దని ఎవరైతే చక్కగా పసుపు ఆ గణపతిని, హరిద్రా గణపతిని బింబాన్ని తయారు చేసుకుని గణపతి పూజ చేస్తారో వారికి మొట్టమొదట వచ్చేది శుభవార్తా శ్రవణం. అసలు గణపతి ఆరాధన చేయడం వల్ల శుభవార్తా శ్రవణం వస్తుంది. ఏ విధంగా? మనస్సుకు నచ్చే విధంగా శుభవార్త వస్తుంది. అందుకే చంద్రదోష నివృత్తి సిత్యర్థం భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థాయాం గణపతి వ్రతకల్పే. ఎందుకంటే చంద్రుణ్ణి చూసినంతనే వచ్చేటువంటి శాపాలన్నీ కూడా ఒక్క గణపతి పూజ చేసుకుని ఆ యొక్క ప్రసేనుడి యొక్క కథ విని శిరస్సు మీద అక్షతలు వేసుకుని గణపతి పాదాలకు నమస్కారం చేస్తే చంద్రదోష నివారణ జరుగుతుంది. అందుకే ఆ యొక్క వినాయక ఉత్పత్తి కథని, శమంతకోపాఖ్యానాన్ని, అలాగే మనకున్నటువంటి ఆ యొక్క జాంబవతి యొక్క వివాహ సందర్భాన్ని ఎప్పుడూ కూడా మనం ఒకటికి రెండు సార్లు మనసులో తలుచుకుంటూ నిరంతరము కూడా చంద్ర దర్శనం మాత్రాంచే వచ్చేటువంటి మనశ్శాంతి ఆ గణపతి ఆరాధన వల్ల విశిష్టంగా వస్తుంది. అందుకే గణపతి పూజ చేసిన వాళ్ళ మొహం ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది, వాళ్ళకి ఏ లోటు ఉండదు. అందుకే చంద్రశాప నివృత్తి సిత్యర్థం గణపతి ఆరాధన చేయాలి. గ్రహంలో కేతువు, అసలు ఒక మనిషి చాలా పవర్ఫుల్గా శక్తివంతంగా ముందుకు వెళ్ళిపోతున్నాడు, ఎవరు చెప్పినా వినట్లేదు అనేవాళ్ళు కూడా అక్కడ మనిషి ఆగి అవతల వాళ్ళ మాట విని వాళ్ళకి నచ్చినట్టుగా ముందుకు వెళ్ళాలి అంటే అది కేతువు యొక్క ఆధీనంలో ఉంటుంది. కేతువు గణపతి యొక్క ఆధీనంలో ఉంటారు కాబట్టి ఆ యొక్క గణపతి ఆరాధన చేయడం వల్ల ఒకరికి మధ్య ఒకరికి సఖ్యత పెరుగుతుంది, స్నేహం పెరుగుతుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య సఖ్యత స్నేహం పెరగాలన్నా గణపతి ఆరాధన చేయాలి. అలాగే ముఖ్యంగా ప్రతిబంధక దోషాలు ఉంటాయి. ఏ పని మొదలు పెట్టండి మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. అటువంటి ప్రతిబంధక దోషాలు కలియుగంలో ఎక్కువగా ఉంటాయి. అందుకే వినాయకుడి ఆరాధన చేసిన వాళ్ళకి ప్రతిబంధక దోషాలు ఉండవు. అలాగే ముఖ్యంగా జనదృష్టి నరఘోష, ఇది చాలామంది నోట్లోంచి వస్తూ ఉంటుంది. నా మీద నరఘోష ఎక్కువగా ఉందండి, నేను ఎదుగుతుంటే చూసి ఓర్వలేకపోతున్నారు, శుభ్రమైన చీర కట్టుకుంటే ఓర్వలేకపోతున్నారు, శుభ్రమైన బట్ట కట్టుకుంటే ఓర్వలేకపోతున్నారు, చక్కగా 10 రూపాయలు సంపాదిస్తే ఓర్వలేకపోతున్నారు అనే మాట అధికంగా ఉంటుంది. ఈ నరఘోష జనఘోష పోవాలంటే ప్రాతకాలంలో గణపతిని స్మరిస్తూ గణపతి ఆరాధన చేసిన వాళ్ళకి స్పష్టమైనటువంటి ప్రత్యక్షభూతంగా నరఘోష పూర్తిగా పోతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతిని ఆ యొక్క ఆరాధన క్రమంలో మడి తడి ఆచరణ చేసి భక్తి శ్రద్ధలతో స్వామివారి మీద భారం వేసి ముందుకు వెళ్తే ఖచ్చితంగా శుభం జరుగుతుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు గురువారం చాలా విశేషమైనటువంటి గురు దేవతా స్తోత్ర పారాయణతో అందరికీ నచ్చేటువంటి శుభప్రదమైన అంశాలతో బ్రహ్మవాక్కుగా రేపు ఉదయాన్నే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.